భారత రాజ్యాంగ నిర్మాణకర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈ రోజున ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పిస్తూ, ఆయన స్మరించుకుంటూ, ఆయన ఆశయ సాధనతో ముందుకు సాగాలని చెప్పి ఒక సదుద్దేశంతో నేటి యువతకి ఒక ఆదర్శమూర్తిగా నిలుస్తున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఆయన ఆశయ సాధన నేటి యువతకి స్ఫూర్తిదాయకం. ఆయన బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి సమ సమాజం కోసం పోరాటం చేసి దళిత జాతిని గర్వంగా తలెత్తుకునేలాగా ఈ రోజున చేసిన ఘనత ఆ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి చెల్లుతుంది. గత ప్రభుత్వంలో మనం చూసాం, అంబేద్కర్ గారి ఆశయాలు అన్నీ కూడా అణగదొక్కి సమాజంలో బడుగు బలహీన వర్గాల ఏవైతే రైట్స్ ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి తొలగించి దుర్వినియోగం చేసి, రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేసి గత ప్రభుత్వం ఎలా ఉందో మనం కూడా చూసాం. ఎన్నో మంచి సంక్షేమ పథకాలు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా వచ్చిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా తొలగించారు గత ప్రభుత్వం. అన్ని కూడా ఈ కూటమి ప్రభుత్వం మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసమే మేము పనిచేస్తాం. గతంలో ఏ విధంగా అయితే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఏవైతే కార్పొరేషన్ ద్వారా మనం నిధులు ఇచ్చేవాళ్ళమో ఆ నిధులన్నీ కూడా మళ్ళీ ఇవాళ తీసుకొస్తున్నాం. మళ్ళీ ఇరవై ఏడు సంక్షేమ పథకాలు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇచ్చేవాళ్ళము, అవన్నీ కూడా మళ్ళీ తీసుకొచ్చాం. ఎస్టీ కార్పొరేషన్ ద్వారా పద్దెనిమిది పథకాలు ఇచ్చేవాళ్ళము, అవన్నీ కూడా మళ్ళీ తీసుకొచ్చాం. అలానే బీసీ కార్పొరేషన్ గతంలో ఏ విధంగా అయితే నిధులు ఏవైతే గతంలో ఇచ్చామో అవన్నీ కూడా మళ్ళీ తీసుకొస్తూ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసమే తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది, పనిచేయబోతుంది అని చెప్పి అదే లక్ష్యంతో మేము పనిచేస్తాం. అలానే యువత కూడా పిలిపిస్తున్నాం, అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే ఆయన సమ సమాజం కోసం పోరాటం చేశామో అదే దిశా నిర్దేశంతో మనం అందరూ కూడా ముందుకు సాగుతామని చెప్పి ఈ రోజున మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ మళ్ళీ ప్రజలందరినీ ఇవాళ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయనని అందరూ కూడా స్మరించుకోవాలి, అందరూ కూడా గుర్తు చేసుకొని ఆయన ఆశయ సాధన కోసం మనం అందరూ కూడా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇవాళ ఇక్కడ అంబేద్కర్ గారిని స్మరించుకోవడం, అందరితో కలిసి స్మరించుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. అందరూ కూడా అదే బాటలో నడుద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్ జోహార్.
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్ జోహార్.